చెప్తూ వచ్చేవారు, ఈ పొలం ఏ పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఏమైనా సరే అది మీకు మాత్రమే మన కుటుంబానికి చెందిందిగా ఉండాలి, ఇది మా నాన్న కష్టపడి సంపాదించారని చెప్పారు. సో ఎప్పుడైనా మా నాన్నకు బాధ కలిగితే ఇక్కడికే వచ్చి కూర్చునేవారు. మా నాన్న పనున్నా లేకపోయినా ఈ పొలంలోకి వచ్చేవారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఈ కష్టార్జితం, వాళ్ళ అమ్మ నాన్నల కష్టార్జితం ఇది అని ఒక సెంటిమెంట్ ఆయనకి. సో ఆయన పనున్నా లేకపోయినా వచ్చి ఇక్కడ కూర్చోవడం, రోజు వచ్చి ఈ పొలంలో తిరగడం, ఈ పొలంలోంచి వెళ్ళడం ఆయనకు ఆనవాయితీ. అలాంటిది 2001లో ఈ పొలం ఈ ఆస్తి పంపకాలు పెట్టినప్పుడు నా పేరు మీద ఆయనే రాయించేశారు. రాయించేసి ఇది తాత ఆస్తి, నీకు ఇస్తాను, చచ్చినా ఏమైనా సరే ఇది ఎప్పుడు అమ్మకూడదని ఒక మాట అప్పుడు తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన కోరిక ఏంటంటే, నేను మరణించిన తర్వాత నీకు ఇష్టమైతే ఇక్కడ నన్ను పెట్టరా, శ్మశానంలో పెట్టకరా, ఇక్కడ నీకు ఇష్టమైతే పెట్టరా అన్నారు. అప్పుడు నేను ఒక మాట అన్నాను, నాన్న నాకు ఇష్టమైతే అనే పదం వద్దు నాన్న, ఇది మీది, మీ నాన్నగారిది, మీది, మాది కాదు. సో కాబట్టి దీని మీద సర్వహక్కులు ఇప్పటికీ ఎప్పటికీ మీవే. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని శ్మశానంలో పెట్టను, అందరితో పాటు మిమ్మల్ని పాతి పెట్టను నాన్న. మీరు కోరుకున్న విధంగా మీరు మరణించిన తర్వాత మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఏ బెంగ పెట్టుకోకండి, హ్యాపీగా జీవించండి, మీకు ఏ లోటు లేదు అని చెప్పి అప్పుడు నేను ఇచ్చిన మాట ఏంటంటే, నాన్న ఇక్కడే మిమ్మల్ని భూస్థాపన చేస్తాను తప్ప మిమ్మల్ని అందరిలాగా శ్మశానంలో పెట్టను అని ఆ రోజు ఆయనకి మాట ఇచ్చాను. ఆయనకి ఇచ్చిన మాట ప్రకారంగా, ఆయన కోరుకున్న కోరిక ప్రకారంగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంతే తప్ప ఇక వేరే ఏ ఉద్దేశం లేదు. సో ఆయన కోరిక ఇది. ఆయన ఇక్కడే నన్ను మా నాన్నగారు ఇక్కడ ఉంటారని ఆయన ఏదో ఒక విశ్వాసంతో ఉండేవారు. మా నాన్నగారు ఇచ్చిన పొలం ఇది నాకు, మా నాన్న చిన్నప్పుడు భుజం తట్టేవాడు, ఇక్కడికి నన్ను తీసుకొచ్చి ధైర్యం చెప్పాడు. ఆయన ఇచ్చిన ధైర్యమే నన్ను ఇంతవరకు నిలబెట్టిందని మా నాన్న పలుమార్లు మాకు గుర్తు చేశారు. సో కాబట్టి ఈరోజు మా నాన్నగారి చివరి కోరిక ఇది. ఒక బిడ్డగా ఆయన కోరిక తీర్చడం నా బాధ్యత కనుక భూస్థాపన చేస్తున్నాం. వాక్యం ధ్యానించుకుని భూస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. తమ్ముడు జేమ్స్ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం మొదటి నుంచి చదివి వినిపిస్తారు. ఆ తదుపరి సాగరన్ వచ్చారా రాలేదా? సాగరన్ ఇక్కడ ఉన్నారా? వెళ్ళిపోయారా? చూసావా నువ్వు? లేదు. నువ్వు రా అభి ప్రసాద్, రండి ముందుకు రండి.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం మొదటి నుంచి 10వ వచనం వరకు తమ్ముడు చదివి వినిపిస్తారు. ఆ తర్వాత ప్రార్థన చేసుకుందాం.
భూమి మీద మన గుడారము ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనమందరము దిగంబరము కాక వస్త్రము ధరించుకున్న వారి వలె కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసం దీనిపై ధరించుకున్న అపేక్షించుతున్నాము గనక దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారంలో ఉన్న మనము భారం మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మింగివేయబడినట్లు ఆ నివాసం దీనిపై ధరించుకొని కోరుచున్నాం. దీని నిమిత్తం మనలను సిద్ధపరిచేవాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మను సంచికలను మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఎలుచూపు వలన కాక విశ్వాసం వలనే నడుచుకొనుచున్నాము. కనుక ఈ దేహము నివసించుతున్నంత కాలము ప్రభునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహం విడిచినను ఆయనకి ఇష్టులై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియ చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలి ఉన్నను.
Thank you. ఇక ఆలస్యం చేయకుండా ఇక్కడ రాత్రి చీకటి పడితే ఇక్కడ మనం ఉండలేం కనుక త్వర త్వరగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. మీ అందరి ప్రార్థనలకు, మీ అందరి రాకకు మరోసారి నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన బంధుమిత్రులకు కూడా నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. Thank you. అలాగే దైవ సేవకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. Thank you my dear brothers, thank you. So
మీరు అటు వెళ్ళండి అమ్మా, కొంచెం ఖాళీ ఇంకా ఇంకా ప్లీజ్.
నాన్న ఒకసారి అటు ఉండు.
కొంచెం
హలో హలో.
ఏంటండి?
ఎవరైనా ఆఖరిగా తండ్రి గారి భౌతిక శవాన్ని చూడాలనుకున్న వారికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మూత గట్టిగా పట్టుకోండి, దయచేసి మూత పట్టుకోండి ఒకసారి, జాగ్రత్త. తండ్రి గారిని చూడాలనుకున్న వారు ఆఖరిగా అక్కడికి వెళ్ళి మీరు చూసి రావచ్చు. దయచేసి ఒకరి తర్వాత ఒకరు అక్కడ సరిగా అవకాశం లేదు కనుక వెళ్ళేవారు ఒకరి తర్వాత ఒకరు జాగ్రత్తగా చూసుకోకుండా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. దయచేసి గమనించండి, జాగ్రత్త, కాలువలోకి జారే అవకాశం ఉంది.
అలా జరపండి అంతే, పడతాను కాదండి. దైవ సేవకులు వచ్చి ముందు పూలు
పువ్వులు తీసుకెళ్ళి దైవ సేవకులు పట్టుకుని పువ్వులు దండలు కూడా అక్కడ తీసుకెళ్ళండి.
ఖాళీ ఇవ్వండి, ఖాళీ కొంచెం ఖాళీ
దయచేసి సేవకులకు ఒక పక్కన దారి ఏర్పాటు చేయవలసింది కోరుతున్నాం. సేవకులకు దయచేసి దారి ఇవ్వండి.
పూలు ఎదురుగాను తమ్ముడు. ఒరే నాన్న చిన్న, ఆ పూలు ఇవ్వండి అమ్మ. సేవకులందరూ ఎవరు వచ్చారు వాళ్ళందరూ పూలు వేసిన తర్వాత
పువ్వులు
అబ్రహాం గారు ఏడి పెప్పర్ తమ్ముడు రా నాన్న.
దండలు తీసుకెళ్తుండగా దయచేసి సేవకులకు దారి ఇవ్వండి.
గిడియన్, గిడియన్ ఏడి? గిడియన్,
ఇంటి దగ్గర ఆయనను దర్శించిన వారు దయచేసి పక్కకు ఉండండి, కొత్త వారికి అవకాశం ఇవ్వండి.
గిడియన్ ఎక్కడున్నాడు? గిడియన్ వచ్చాడుగా. గిడియన్, గిడియన్
తండ్రి గారు వెంకటరెడ్డి గారి
శ్రీకాంత్ రారా. పెద్ద బావ, పెద్ద బావ, ఆ విశ్వాన్ని ఇలా తీసుకురండి ఒకసారి, వాడు వేయలేదు ఇందాక. ఇలా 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 పంపండి, జారిపోతాను.
కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
పువ్వులు ఇవ్వండి, పువ్వులు ఇవ్వండి. గిడియన్
దయచేసి కాలువల
తమ్ముడు
అక్కడ దర్శించుకున్న వాళ్ళు, ఆయనను చూసిన వారు దయచేసి ఇటుపక్కకు వచ్చేయండి. అక్కడ కాలువ జారే ప్రమాదం ఉంది. దయచేసి ఎవరు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దు.
చూడు నాన్న పూలే, నాన్న పూలే డాడీ.
ప్రమాదంగా కాలు జారే అవకాశం ఉంది, రాళ్ళు జారుతున్నాయి కనుక దయచేసి వేసిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి, కొత్త వారికి అవకాశం ఇవ్వండి. ఆల్రెడీ ఇంటి దగ్గర దర్శించిన వారు దయచేసి వెనక్కి ఉండండి, కొత్త వారికి అవకాశం ఇవ్వండి.
జాగ్రత్త నాన్న.
సుభాష్ గారు కవర్ ఎలా తీసుకురాగలరా? విడిపోలేస్తారా?
అంటే మీరు పడతారా, సాయం పడతారా?
వేసాను
సహోదరులు వాటర్ కావాల్సిన వాళ్ళకి మంచినీళ్ళు అందించండి. వాటర్ ప్యాకెట్లు ఇక్కడ ఉన్నాయి, మంచినీటిని అందరికీ అందించండి.
వేసాను. పర్లేదు పర్లేదు,
అందరి దగ్గరికి మంచినీటిని సరఫరా చేయడానికి సహోదరులు ముందుకు రావాలి.
పైన పెట్టిన తర్వాత
అనే నువ్వు జాగ్రత్త రెడ్డి అన్న, అటు జాగ్రత్తగా జాగ్రత్త.
వేసాను. మీరు వేస్తారా?
అంటే ఒకటే ఉందా?
ఇది పైన
ఇంకోనా
ఆ పైన
పైన వేద్దాం, పెట్టి పైన వేద్దాం.
పెట్టిపోయిన వేద్దాం.
పెట్టి పైన వేద్దామండి. ఆల్రెడీ దండలు ఉన్నాయి కదా, పెట్టి పైన వేద్దాం.
పైన
వద్దు, పెట్టి పైన వేద్దాం.
వేసేయండి, వేసేవాళ్ళు వేసి జేమ్స్ నువ్వు వేసావు నాన్నారా?
సరే అయితే ఓకే.
వేసాను.
ఇంకెవరో ప్రసాద్ వేసావా? శ్రీకాంత్
పైన వేద్దాం, పెట్టి పెట్టే కాదు.
నీకు ఆయిల్ ఇచ్చేవాడు కదా డాడీ,
ఇదే మాట్లాడుకున్నాం.
కాళేశ్వరుడు అంటే.
అదే
అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ అందరినీ పలకరించే మంచి వ్యక్తిగా తండ్రి గారు అందరికీ సుపరిచయం. ఆయన దర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కాఫీ గ్రౌండ్ మినిస్ట్రీస్ తరఫున మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బాడీ కింద దింపేద్దాం. దింపాక అందరిని ఇందాక ఇంటికాడ ఎలాగేసాం అందరి చేత అలాగే ఎవరు వేస్తారు పైన ఏం చేయండి. ముందుగా ఎలక జారిపోతారు, మీరు
తాడు నువ్వు ఎలాగొచ్చే జారిపోతావు, జారిపోతావు. లేదు లేదు, లాగేటప్పుడు తాడు నువ్వు ఎలాగొచ్చే
జారిపోతారు. ఇంకా ఆ ఏపునకి ఇద్దరు, ఏపునకి ఇద్దరు వచ్చేయాలి.
దయచేసి అక్కడ దండ వేసిన వాళ్ళు, దర్శించిన వాళ్ళు వెనక్కి రాగలరు. అక్కడ కాలువలోనికి జారి ప్రమాదం ఉంది. దయచేసి ఎవరు కూడా అటు ఇటుగా ఉండొద్దు. వెనక్కి వచ్చినట్లయితే అక్కడ చేసే వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. గమనించండి, నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దు.
గట్టు పైన నుంచి వాళ్ళు జాగ్రత్త. అది అది
తాడు మీద నమ్మకం పెట్టుకోవద్దే, తాడు మీద నమ్మకం పెట్టుకో.
లేదు, తాడు ఉంటుంది, తాడు ఉంటుంది, తాడు ఉంటుంది, గట్టిది అది. అది నైలాన్.
భూస్థాపన జరుగుతున్నది. ప్రార్థన ద్వారా దైవజనులు కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు కనుక దయచేసి అందరూ కూడా ఏకీభవించండి.
జాగ్రత్త, కాలు జాగ్రత్త మీది.
తమ్ముడు నాగేష్,
కాళ్ళు వదలండి, కొంచెం వదలండి. ఓకే తమ్ముడు, నీ కాలు చూసుకో. తమ్ముడు నీ కాలు చూసుకో. ఆయన ఆయన అది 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 అది
నేను చేస్తాను.
చేద్దాం, బర్రెలు కట్టించవచ్చు.
దమ్ము కట్టనంటే ఇలా ఇక్కడ గోడ కట్టించేస్తాను ఇలా.
మంచినీళ్ళు అలాగే
నువ్వు దండ
టీలు కూడా అందిస్తున్నారు కనుక దయచేసి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా స్వీకరించండి.
దండ అతను ఇచ్చేస్తే అతను వేసేస్తాడు.
ఇతనే బాగా కనెక్టింగ్ అయింది.
తమ్ముడు నువ్వు రా,
అన్న జాగ్రత్త పడిపోతావు.
జాగ్రత్త. నువ్వు ఈ పైన చేయగలవా? వేసి అలాగేసే, అలాగేసే అతనికి ఇచ్చే, అతను వేసేస్తాడు. ఓకే జాగ్రత్త. అది ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం జరిగితే పువ్వులు వేసే వాళ్ళు వచ్చి వేసి వెళ్ళిపోతారు.
బాబు ఎవరైనా పూలు ఎలా వేసుకునే వాళ్ళు పెద్ద బావ
తమ్ముడు అలాగే దండేసి
నువ్వు అటు వెళ్ళు, నువ్వు పట్టుకోండి, ఆయన పట్టుకోండి. అలాగే తమ్ముడు, అది కొంచెం సర్దు నాన్న, దండ కొంచెం సర్దు, మొహం కనిపించేలాగా. అది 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 అలా ఉంది చాలు.
నిలబడు, పర్లేదు, అలా నిలబడు.
ముందు మట్టి పెద్దనాన్న
అంతే అంతే.
పైకి ఇస్తే మట్టి
దయచేసి ఆ గట్టు మీద ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, కాలువలోనికి జారే ప్రమాదం ఉంది.
మట్టి ప్రార్థన చేసినాక మట్టేద్దాం.
సరే
ఆ రాళ్ళ దగ్గర స్కిడ్ అయ్యి కాలువలోకి జారే అవకాశం ఉంది కనుక దయచేసి
తమ్ముడు ప్రార్థన చేస్తారు.
సరే, చివరి ప్రార్థన అనంతరం మట్టేసేద్దాం.
ముగింపు ప్రార్థన చేస్తున్నారు, దయచేసి అందరూ ఏకీభవించండి.
ప్రార్థన చేద్దాం, మట్టేద్దాం.
ఒరే పడిపోతాడు, జాగ్రత్త పట్టుకో చెల్లి.
ప్రార్థన చేసి మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును అని దేవుని మాట సెలవిచ్చిన ప్రకారంగా మట్టిని మరలా తిరిగి మరలా మట్టికి అప్పగిస్తున్నాం. ఆత్మ దేవుని సన్నిధానంలో ఉందని నమ్ముతున్నాం. దయగల దేవుడు ఈ మరణము ఆయన దృష్టికి ఇష్టమైనదిగా, మనందరి జీవితాలకు ఆలోచన చెప్పేదిగా నిరంతరం ఉండునట్లుగా మా కుటుంబానికి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే మా కుటుంబం ఒక పెద్ద దిక్కును కోల్పోయినట్టే. మా యజమాని అయినా, మా కిరీటం అయినా, ప్రభు తర్వాత మాకు ఈయనే పెద్ద దిక్కు మా కుటుంబాలన్నిటికీ. సో అలాంటి ఒక గొప్ప ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి మా నాన్నగారు, ఆయన మాకు చూపిన బాటలో, ఆయన మాకు ఇచ్చిన ఆదర్శాన్ని బట్టి మేము ఆయన మార్గంలో నడవటానికి ఇష్టపడుతున్నాం. సో చివరి ప్రార్థన మా నాన్నగారి కోసం అందరూ దయతో ఈ ప్రార్థనలు ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువా, మీ పవిత్ర నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, మీ కుమారుడు 1945 నుండి 2026 వరకు ప్రభా మీ సన్నిధి కాంతిలో నడవడానికి, ప్రభా ఈ భూమి మీద తండ్రి మీరిచ్చిన ఈ బ్రతుకును చక్కగా జీవించడానికి, ప్రభా కుటుంబానికి ప్రభా సంపూర్ణ న్యాయం జరిగించి ఒక బాధ్యత గల తండ్రిగా, బాధ్యత గల భర్తగా, బాధ్యత గల అన్నయ్యగా, బాధ్యత గల కొడుకుగా అన్ని విషయాల్లో తండ్రి మీ కుమారుడు సంపూర్ణంగా తన బాధ్యతలు నిర్వర్తించారు. ప్రభా ఆయన ఎన్నో కష్టాలు అనుభవించినప్పటికీ తండ్రి, ఎన్నో శ్రమలు అనుభవించినప్పటికీ ప్రభా ఏనాడు ఆయన తన బాధ్యతను మర్చిపోలేదు. ప్రభా మమ్మల్ని ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టడానికి ఆయన పడిన కష్టం చాలా గొప్పది. ఈరోజు మేము ఇలా స్థితిలో ఉన్నామంటే దానికి కారణం ఆయనే తండ్రి. దయగల దేవ, కుమారునికి మీరు న్యాయం జరిగించారని, కుమారుడు మీ న్యాయమైన తీర్పులో నిల్చున్నాడని, కుమారుడు మీ సన్నిధి కాంతిలో ఉన్నాడని నమ్ముతున్నాను తండ్రి. నాన్నగారి కొరకు మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించి ఈ జవాబును మాకు దయచేయండి. దయగల దేవ, ఈ సహాయం మా కుటుంబానికి అనుగ్రహించండి. మీ దయను అనుగ్రహించండి. మాకు తోడుగా ఉండండి.
గొప్ప దేవ, తరతరములకు నివాస స్థలము నేనే అని సెలవిచ్చిన తండ్రి, అయ్యా ఓ తండ్రి, అనాది కాల సంకల్పం మేరకు తండ్రి మీ కృప చేత మాత్రమే ఈ రోజు మేము ఇలా నిలబడి ఉన్నాం దేవా. అయినా ఏదో ఒక యాదృచ్ఛికమైన స్థితిలో మేము ఈరోజు నిలబడలేదు, కానీ తండ్రి మా భారతదేశానికి అనేక మంది ఉన్నతమైన మిషనరీల ద్వారా సువార్తను మీరు పంపించి అయ్యా మా పితరుల కుటుంబాల్లో ఎవ్వరికీ దక్కని అవకాశం, అద్భుతము తండ్రి, అవకాశాన్ని, అదృష్టాన్ని, ధన్యతను ఈరోజు మా కుటుంబానికి ఇచ్చి అయ్యా మీరు పంపిన సువార్త వెలుగులో భాగంగా మా కుటుంబం కూడా నాయన ఆ వెలుగును పంచుకోవడానికి, ఆ వెలుగును స్వీకరించడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు ప్రభా. అయినా ప్రారంభం నుంచి ఇప్పటి వరకు నాయన మీ ప్రేమను మాకు చూపించి గొప్పదైన బాధ్యతను మా పట్ల కనపరిచి ఆయన గొప్పగా మమ్మల్ని పెంచి పోషించి మాకంటూ ఒక స్థితినిచ్చి ఈరోజు నాయన అద్భుతమైన గొప్పదైనటువంటి రాజ లాంఛనాలతో అద్భుతంగా ఊరేగినటువంటి తన అంతిమ యాత్రలో నాయన ఆ తండ్రిని ఈ విధంగా నేను చూడండి, నిజంగా మిమ్మల్ని నేను మహిమపరుస్తున్నాను ప్రభా. నన్ను మేమంతా ఇలా మిమ్మల్ని మహిమపరిచే అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా మా సహోదరులంతా కలుసుకొని మిమ్మల్ని ఈ విధంగా స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు ప్రభు. అయినా నా తండ్రిని మీరు ఇచ్చిన స్థితిని బట్టి స్తోత్రాలు. ఆ తండ్రికి తండ్రి సరైన స్థితిలో సంతోషాన్ని ఇచ్చారు కుమారులను కుమార్తెలు చూసినప్పుడు. అయినా దేవా బాధ్యత కలిగిన తండ్రిని మాకిచ్చినందుకు మీకేమిచ్చి రుణం తీర్చాలి తండ్రి మేము. అయినా మీకు ఎల్లవేళలా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ సన్నిధిలో మాకు బలమైన కృప కలిగించి మీకు లోబడే గుణాన్ని మేము ఎప్పుడు కోల్పోకుండా, మీకు విధేయత చూపే గుణాన్ని మేము ఎప్పుడు విడిచిపెట్టకుండా ప్రభా, మీరు ఇచ్చిన గొప్పదైన ఈ పరిచర్య అంతం వరకు మీకు ఇష్టమైనట్లు తుదుముట్టించడానికి సహాయం చేయండి ప్రభా. మాకు ఇష్టమైనట్లు సేవ చేయడం కాదు కానీ ప్రభా, మీకు ఇష్టమైనట్లు. అయినా మమ్మల్ని చూసి మా తండ్రి ఎంతో సంతోషించేవారు ప్రభా. ఆయన ఆ సంతోషాన్ని మరింత రెట్టింపు చేసి ఈ బాధ్యతను మేము ఇలా కొనసాగించడానికి మాకు ఆ బలాన్ని దయచేసి కృప చూపించమని మీ సన్నిధిలో బిడ్డను ఎల్లవేళలా తండ్రి భద్రంగా ఉంచున్నారని బిడ్డలుగా విశ్వసిస్తూ ఆయన ఈ ప్రార్థన మనల్ని యేసు వారి పేరిట సమర్పిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు మనందరి రక్షకుడైన క్రీస్తు యేసు వారి శాశ్వతమైన కృప, మనందరి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఇక్కడున్న మా కుటుంబ సభ్యులకు, సంఘ బిడ్డలకు, క్రీస్తునందు నా రక్త సంబంధులైన సహోదరి సహోదరులకు, నా బంధుమిత్రులందరికీ, మా కుటుంబానికి అంతటికీ, ఇప్పుడు ఎల్లప్పుడూ వచ్చినటువంటి బిడ్డలందరికీ సదాకాలము తోడేయండి నడిపించునుగాక. ఆమేన్.
నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడు. మన్ను మరలా తిరిగి మన్ను అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇష్టపూర్వకంగా భూస్థాపిత నిమిత్తము కొంచెం మన్ను ఈ యొక్క సమాధి పైన వెయ్యాలి. అది మన బాధ్యత. సో తండ్రి చాలా ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవించారు. ఎంతో ఆ పిల్లల్ని, అంటే మనం గట్టిగా చూసుకుంటే ఇంత అద్భుతమైనటువంటి సంతానాన్ని ఆయన ఈ క్రైస్తవ లోకానికి అందించారు. కాబట్టి ఘనమైనటువంటి అంతిమ యాత్ర ఆయన పొందాడు. సో ఇంత అదృష్టమైనటువంటి మరణం అందరికీ రాదు. దేవుడు ఆశీర్వదించినటువంటి ఈ మరణంలో మనమందరము పాలు పొందటం కూడా మన అదృష్టంగా భావించాలి. ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కొంచెం మట్టిని ఆయన పైన ఆ సమాధి పెట్టి పైన వేసి కొంచెం పక్కకు జరిగితే ఇంకా రావాల్సిన వాళ్ళు వచ్చి మట్టి వేస్తారు. తర్వాత వేసిన వాళ్ళు వేసినట్టు కొంచెం అలా పక్కకు జరగండి.
పెద్ద ఒకసారి పైకి లేకు, పెద్దడా పైకి లేకు. ఇంకా
అంతే, మట్టి వేసిన వాళ్ళు కొంచెం బయటకు వెళ్ళిపోవాలి. అదే అదే
దండ మట్టి వేసిన వాళ్ళు దయచేసి వెనక్కి వచ్చేయండి. మట్టి వేసిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తే మిగిలిన వాళ్ళు వేయడానికి అవకాశం ఉంటుంది.
మట్టి వేసే అన్నయ్య, మట్టి వేసేసే.
దయచేసి గమనించండి. మట్టి వేసిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తే వెనుక వేసిన వారికి అవకాశం ఉంటుంది.
అన్న నువ్వు వేయండి.
సుదూర దూర ప్రాంతాల నుంచి కూడా మన వాళ్ళు వచ్చారు కనుక
మొదటిగా కుటుంబ సభ్యులు రావాలి. కుటుంబ సభ్యులు పెద్దన్నయ్య గారు రావాలి మొదటిగా.
సుధాకర్ రెడ్డి గారు అన్నయ్య, దయచేసి కొంచెం దారి ఇవ్వగలరు.
అయ్యా అన్నయ్య రండి.
దయచేసి వేసిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి, కొంతవరకు అవకాశం ఇవ్వండి.
జాగ్రత్త అన్నయ్య, జాగ్రత్త.
నిలబడిన వారు జాగ్రత్త, వెనక్కి జారే అవకాశం ఉంది. కాలులోకి కాలు జారిందంటే ప్రమాదం జరిగే ప్రమాద పరిస్థితులు ఏర్పడతాయి.
మనం ఎలా వెళ్ళిపోతే ఇలా వరుసకు వస్తారు, అప్పుడు అందరూ వేసుకుని ఎలాగే వెళ్ళిపోతాం.
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి అమ్మ, మీరు అందరూ
కుటుంబ సభ్యులందరికీ అవకాశం ఇవ్వండి. అనంతరం సహోదరులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు
సమానులెవరు?
కుటుంబ సభ్యులకు అవకాశం ఇవ్వాలని చేస్తున్నాం.
నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో.
అలాగే వేసుకోండి, పైన వేసేయండి.
సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును
వేసేయండి, వేసిన వాళ్ళు అందరూ బయటకు వచ్చేయండి.
సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు
సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు
మట్టి వేసిన వారు వెనక్కి వచ్చేయండి.
ప్రభో,
ప్రభో,
వచ్చేసి మట్టి వేసిన వారు వెనక్కి రాగలిగితే మిగిలిన వారు ముందుకు వెళ్ళి వేయడానికి అవకాశం ఉంటుంది.
సమానులెవరు ప్రభో.
ఒకరి తర్వాత ఒకరు ముందుకు వెళ్ళి మట్టి వేసి సహకరించాలి.
సమానతత్వము సహోదరత్వము,
వచ్చేవారు జాగ్రత్త, అక్కడ కాళ్ళు జారే అవకాశం ఉంది, చాలా ప్రమాదకరమైన ఉంది కనుక
సమానతత్వము సహోదరత్వము సమంజసముగాను మాకు తెలుప నీ సమానులెవరు ప్రభో,
దయచేసి సహకరించిన వారు మట్టి వేసిన వాళ్ళు మీరు వెనక్కి రాగలిగితే వచ్చే వారికి అవకాశం ఉంటుంది. వెనక్కి వచ్చిన వారికి దయచేసి వర్ణించండి,
మీరు కూడా వచ్చేయండి బాబు,
నీ
సహకరించండి.
ఎలా వచ్చేయండి.
సమానులెవరు ప్రభో, సమానులెవరు.
ప్రభో, సమానులెవరు ప్రభో.
చేసిన వాళ్ళు అంతా వచ్చేయండి. రా చిన్నబాబు, ఎలా ఓకే దా దా అమ్మ. బయట నడిచేయండి మీరు. ఈ పట్టు ఎవరెవరు వేసుకుంటే అందరూ వేసుకోండి.
రే రా తరే రా రే రా.
కొత్త వారికి అవకాశం ఉండి వచ్చేవాళ్ళు జాగ్రత్త. వాలంటీర్స్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వచ్చే వాళ్ళని కాళ్ళ దగ్గరికి రాకుండా చూడండి. ప్రమాదం ఉంది.
రండి, ఇలా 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 వచ్చేయండి.
అమ్మా ఎలా వచ్చింది, ఎలా వచ్చింది?
ఓకే ఓకే అన్న ఒక్క నిమిషం అమ్మ రండి. అన్నయ్య ఇలా వచ్చేయండి. వాళ్ళు వచ్చేస్తారు పిల్లలు.
ఇలా.
వేసిన వారు వెనక్కి వచ్చేయండి. వేయాల్సిన వారు ఒక లైన్లో ముందుకు వెళ్ళగలిగితే మట్టి వేయడానికి అవకాశం ఉంటుంది.
వరుస వరుస వరుసలు వెళ్తే మనకి గబగబా అయిపోతుంది. గబగబా అయిపోతుంది. వేసుకున్న వాళ్ళు అలా వచ్చేయండి. వచ్చి ఇంకా టీ ఉంది, మంచిగా ఉన్నాయి, ఒక టాప్ టీ వేయండి. జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. తోటి ఇరుకుమోనని జాగ్రత్త, జాగ్రత్త అమ్మ, జాగ్రత్త జాగ్రత్త. ఇస్తున్నారు కంగారు పైన జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, చాలా జాగ్రత్త జాగ్రత్త.
మట్టి వేసిన వారు ఒక్కొక్కరిగా ముందుకు వచ్చేసి మార్గంలో వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా ఖాళీ అయితే ఒక ఎలా వెళ్ళే వాళ్ళు అంటే ఎలా కూడా వెళ్తారు.
వాళ్ళు ముందుకు కొనసాగాలి.
ఖాళీ చేయండి అమ్మ, ఎలా వచ్చేయండి అమ్మ. మీరు
మట్టి వేసిన వారు ముందుకు వచ్చి ఇక మార్గం తీసుకుని ముందుకు వెళ్ళాల్సింది కోరుతున్నాం. ఎక్కువసేపు ఈ ప్రాంతంలో ఉండాల్సిన అవసరం లేదు కనుక దయచేసి
ఇంకా అందరినీ టీ తాగమని.
వేసిన వాళ్ళు ముందుకు వెళ్ళండి. అందరికీ కూడా టీలు ఏర్పాటు చేయడం జరిగింది కనుక దయచేసి టీ సేవించి వెళ్ళాలని కుటుంబ సభ్యుల విన్నపం.
వాటర్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి అక్కడ. వాటర్ జాగ్రత్త అక్కడ.
ఇక్కడ చేతులు కడుక్కోవడానికి మట్టి వేసిన వాళ్ళు బాటిల్ అవసరం లేదు. ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి, అవసరమైతే వాటితో కూడా మీరు శుద్ధి చేసుకోవచ్చు. రెండు లైన్లుగా వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళుగా రెండు లైన్లుగా అక్కడ ఏర్పాటు చేయడానికి సహకరించాలని కోరుతున్నాం. రెండు లైన్లుగా ఉన్నట్లయితే బాగుంటుంది. వేసిన వాళ్ళు ఒక పక్కకు వచ్చేస్తే బాగుంటుంది. అక్కడే నిలబడి చూడడం కాక వస్తున్న వాళ్ళకి అవకాశం ఇచ్చేలా, వేసేసిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తే మట్టి వేసిన వారు కొత్త వారికి అవకాశం ఉంటుంది.